House లోపలికి అడుగుపెట్టిన శ్రీలీల, అనిల్ రావిపూడి వీరిద్దరూ కలిసి పల్లవి ప్రశాంత్ పొగడ్తల వర్షంతో ఫుల్గా ఎత్తేస్తూ వచ్చేసారు. హౌస్ లోపలికి ఎంటర్ అయ్యి అవగానే ధమాకా స్టైల్తో అయితే ఎంటరింగ్ ఇచ్చేసారు నాగార్జున ముందు. ఇక ఒక్కొక్క హౌస్ మేట్ కోసం మాట్లాడుతూ పల్లవి ప్రశాంత్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఏంటయ్యా ప్రశాంత్, సైలెంట్గా ఉంటూనే అందరి మనసుల్ని గెలిచేసుకుంటున్నావా అంటూ శ్రీలీల సైతం మంచి ఫ్లటింగ్ అయితే చేసేస్తూ కనిపించేసింది. అమర్దీప్ నువ్వు బాగున్నావు అనేసరికి అమర్ అయితే మురిసిపోతూ కనిపించేశాడు. గత 5 వారాల నుండి చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క అమ్మాయి హౌస్ నుండి వెళ్ళిపోతుంది. ఈసారి కూడా అలానే నైని అయితే హౌస్ నుండి వెళ్ళిపోవడం మనందరికీ తెలిసిందే. ఇక హౌస్ నుండి వెళ్ళిపోయే ముందు అయితే ఒక స్పెషల్ ట్విస్ట్ ఇవ్వడమే కాదు, ఇప్పుడు మరొకసారి ఎలిమినేట్ అయిన కంటెస్టెంట్స్లో ఒక హౌస్మేట్ అయితే హౌస్ లోపలికి వచ్చేబోతున్నారు లీయెస్ట్ ఓటింగ్తో. ఇలా ఈ సీజన్ ఉల్టా పుల్టా అన్నట్లుగా హైయెస్ట్ టీఆర్పీతో అయితే ఈ సీజన్ ఫుల్గా ధమాకా పేలుస్తూ ఉన్నారు. ఇక రతిక రీ ఎంట్రీపై పల్లవి ప్రశాంత్ రియాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాల్సి ఉంది. మరి మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఎవరు వస్తే బాగుంటుంది అనిపిస్తుందో.